Hi friend, Tirupati style tomato karam ఎలా చేసుకోవాలో చూద్దాము. దీంట్లో బోండాకి, తర్వాత దోశలకి అంతా చాలా బాగుంటుంది, ఇడ్లీకి కాంబినేషన్. ఈ విధంగా ఒకసారి చేసుకోండి. దానికి కావాల్సిన పదార్థాలు: టమోటా ఒక ఐదు ఐదు కాయలు, ఒక ఎర్రగడ్డ, ఒక వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, ఒక పది పచ్చిమిరపకాయలు, జీలకర్ర. మీ దగ్గర అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోండి. వీటిని అన్నిటిని మిక్సీ పట్టుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలా. దీనికి పోపు పెట్టుకుందాము. స్టవ్ అంటించి వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత సాసవలు సాసవలు చిటుపటైన తర్వాత ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలా. వట్టిమిరపకాయలు రెండు. పోపు బాగా వేగిన తర్వాత పోపు బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టిన కారాన్ని దీంట్లో వేసుకోవాలి. కొంతసేపు ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా మన tomato karam రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫైనల్గా మనకు tomato karam రెడీ అయిపోయింది. ఇది దోశలకి, ఇడ్లీలకి, పునుగులకి, బోండాలకి చాలా బాగుంటుంది ఈ కాంబినేషను. ఒకసారి ఇలా చేసుకోండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.